హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు బేరం, మేకలు మేకపోతులు వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరగకుండా ఎంత కొన్నారని వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి మేకల కంటే మేక పోతులు అనేది భారీగా వచ్చున్నాయి. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఏ సైజు పిల్లలు వచ్చున్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని చూపిస్తాను. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర అయితే కాదన్న. ఇది వచ్చేసి మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. ఈ గూడూరు టౌన్లో కాదు, ఇది వచ్చేసి మనకి గూడూరు టౌన్ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం రోజు అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా, ఇంకా రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి నీట్గా తెలుసుకుందాం. ఓకేనా, మనకి ఫస్ట్ మీడియం సైజ్ చూద్దాం, తర్వాత కొంచెం పెద్ద సైజు పోతులు చూద్దాం. మీడియం సైజ్ అంటే ఒక 3 నెలలు 4 నెలలు పిల్లలు ఒకటి, తర్వాత వచ్చేసి 5 నెలలు 6 నెలలు మేకపోతులు అనేది. ఫస్ట్ మేకపోతులు చూపిస్తా, తర్వాత మేకలు ఏదైనా ఉంటే మేకల రేట్లు ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో మనకి ఒక 3 నెలలు 4 నెలలు, 3 నెలలు 4 నెలలు పిల్లలు అనేది ఇక్కడ ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. పిల్లలని ఒకసారి నీట్గా చూపిస్తా, తర్వాత రేట్ అనేది ఏం చెప్తున్నారో చూద్దాం. 3 నెలలు 3.5 నెలల బెదరం, 3 నెలలు 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. రేట్ అనేది కూడా తక్కువే ఉంది. ఏమయ్యా ఈరోజు ఆగిపోయినాయి పిల్లల మార్కెట్ లేదా?
ఈరోజు అడిగే వాళ్ళు లేరు. ఈ సైజు పిల్ల, ఈ సైజు పిల్లలు ఎవరు అడగలే ఈరోజు.
ఏనా అడగల, అందుకే ఆగినాయి తక్కువ.
రైతులు తక్కువ.
అయితే చాలా పిల్లలు అయితే ఆగిపోయినాయి మార్కెట్లో. మార్కెట్ పోతులు చాలా వరకు ఆగిపోయినాయి.
పెద్ద బాగా అయిపోయినాయి.
అయిపోయినాయా అంటే మీడియం సైజ్ పిల్లలు అయితే ఆగినాయి. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
14 ఏమున్నాయి.
14 ఉన్నాయి. ఏం చెప్తున్నా?
ఈ 14 కలిసి 3 మరకలు ఉన్నాయి పిల్ల.
మరక పిల్లలు ఉన్నాయి. అవి కాకుండా 11 పోతులు.
11 పోతులు
ఆ 11 పోతులు అయితే ఏం చెప్తున్నావు?
11,600 చెప్పుకున్నా తాత.
జత 11,600 చెప్తున్నాం. బేరం చేసుకుంటే 10.5 10,000 అటు ఇటు, ఒక 500 అటు ఇటు వచ్చేస్తాయి. ఓకే ఓకే, ఇవి వచ్చేసి మొత్తం మనకి 14 అనేది ఉన్నాయి. 14లో 3 మరక పిల్లలు అనేది ఉన్నాయి, 11 పోతు పిల్లలు ఉన్నాయి. 11 పోతు పిల్లలు జోడి వచ్చి మనకి 11,600 జోడి వచ్చి మనకి 11 పోతు పిల్లలు 11,600 కాదన్నా, జోడి 2 పిల్లలు కలిపి మనకి 11,600 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇంక ఇవి లైవ్ వెయిట్ విషయానికి కూడా ఒక 10, 11, 12 కిలోల లోపలే వస్తాయి. మీరు 10, 11, 12 కిలోల లోపల అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 11,600 బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. పోతులు అయితే వరకు చాలా వరకు అయితే మార్కెట్లో పెద్ద సైజు పోతులు ఉన్నాయి, మీడియం సైజు పోతులు. ఇక్కడ పిల్ల పడిపోయింది చూడాయా, అవి అయితే మనకి మీడియం సైజ్ కూడా మనకి 3.5 నెల 4 నెలల పిల్లలు, 3.5 నెల 4 నెలల పిల్లలు అనేది పోతులు అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఏ మార్కెట్ లేదు ఈరోజా? ఎన్ని ఉన్నాయన్నా?
12 ఉన్నాయి.
12 ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
12 15 చెప్పిన, 15 జత.
జత 15,000 చెప్తున్నాం. 12 పోతులు ఉన్నాయా? ఓకే, నేను వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలలు బ్రదర్, 3.5 నెల 4 నెలల మధ్యలో అనేది ఏజ్ మేక పోతులు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 15,000 బ్రదర్. పిల్ల అనేది 7.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే ఒక 12-13 కిలోలు బేరం, 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏజ్ 3.5 నెల 4 నెలలు బేరం, 3.5 నెల 4 నెలల మధ్యలో ఏజ్ మేకపోతులు జోడి 15,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఓకే, చాలా వరకు అయితే పోతులు ఎక్కడ పోతులు అక్కడైతే ఆగిపోయినాయి. మొత్తం చూస్తే మేకల కంటే ఈ మొక్క ఎక్కడ చూసినా మొత్తం మేకపోతులే కనిపిస్తున్నాయి. ఇటు సైడ్ కూడా మొత్తం మేకపోతులే ఉన్నాయి. చూద్దాం ఏ రేటు చెప్తున్నారు ఏంటనేది. ఏమా ఈరోజు మేకపోతులే మేకలే కనబడడం లేదా?
అవన్నీ ఈనేస్తున్నాయి.
ఈనేసినాయా? ఇంటికాడ ఉండే అయ్యా పిల్లలు వచ్చేసినాయా?
ఇంటికాడ పిల్లలు వచ్చాం.
ఏ అమ్మలా ఎన్ని 6 7 ఉన్నాయా? ఏం చెప్తున్నా? ఏనా అన్నీ కలిపా? అన్నీ కలిపి నువ్వు కూడా వెళ్ళిపోతా, నువ్వు కూడా వెళ్ళిపో, వచ్చేస్తారు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఒక 7 మేకపోతులు ఉన్నాయి సార్. 7 మేకపోతులు ఉన్నాయి. కానీ ఆయన రేట్ చెప్పమంటే కొద్దిగా అమ్మలేదు కదా, రేట్ చెప్పడం ఇష్టం లేనట్టుంది. ఇక్కడ వేరే బ్యాచ్ ఉన్నాయి, ఇది చూద్దాం మనం ఏం చెప్తున్నారు ఏంటో. ఇవి కూడా ఏం బాబాయ్ మేకలు వదిలేసి పోతులు పట్టా? ఏ ఈరోజు మేకలు పెద్దగా వచ్చినట్లేదే, ఏం మేకపోతులు కూడా లేవా?
ఏం బేరాలు లేవు.
ఎన్ని ఉన్నాయి బాబాయ్?
8, 10 ఉన్నాయి.
10 ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
నేను 17.5 చెప్తా సార్.
జత 17,500 చెప్పినావు. ఓ చిన్నగా ఏ ఓకే, ఈ జత కూడా కలిపి ఇక్కడ కొనుక్కుంటే అయితే అది కలిపి 10 ఉన్నాయా?
ఈ జత కూడా.
ఓకే, నీ బ్యాచ్ అనేది మనకి 10 మేకపోతులు పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 10 మేకపోతులు. ఇవి వచ్చేసి 8 ఉన్నాయి మనకి. ఈ 8 పిల్లలు ప్లస్ ఆ ఎర్రపోతు ఉంది కదా, ఎర్రపోతు ఇక్కడ పునుకో ఉండే పోతు, ఈ 2 ఈ 8 10 కలిపి మనకి జోడి అనేది 17,500 బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఉన్నాయి చాలా వరకు అయితే కట్టలు ఉన్నాయి, అన్ని చూద్దాం రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది. ఇవి కూడా ఉన్నాయి, అన్న వాళ్ళు కొన్నారా అమ్మేటే తెలియలా. ఏం చూడదా నిన్న ఏదో చేస్తుంది చూడదు నిన్ను, మందలు చేస్తున్నట్టుంది నిన్న. ఎన్ని ఉన్నాయనా? 8. ఏం చెప్తున్నా జత?
23,500 చెప్తున్నావు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 8 మేకపోతులు ఉన్నాయి. ఒక 5 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 5 మంత్స్ అనేది 23,500 జోడీ అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మనకి ఒక బ్యాచ్ ఉన్నాయి. కొన్నారా అమ్మారు బాబాయ్? ఉండేది అమ్మేడేనా? ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా?
8.
8. ఏం చెప్తున్నా?
అయ్యా 13,000 చెప్తున్నా.
జత 13,000 చెప్తున్నాం. అయినా అడిగే వాళ్ళు లేరు.
అడిగేవాళ్ళు లేరు.
పోతులు ఎక్కువ వచ్చినట్టున్నాయి కదా. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఒక 8 మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 13,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడైతే మనకు ఒక 6 మేకలు ఉన్నాయి. ఈ మేకలు కూడా ఒకసారి రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. మేకలు అనేది ఈ కట్ట కనిపిస్తున్నాయి. మేకలు అనేది తక్కువ ఉన్నాయి. సరే, మేకలు కూడా అక్కడక్కడ మధ్యలో చూద్దాం. ఇక్కడ ఒక 6 మేకలు ఉన్నాయి. ఈ 6 మేకలు ఏం చెప్తున్నారో చూద్దాం. బ్రదర్ ఎన్ని? 6 ఉన్నాయా? 6 ఉన్నాయా? ఏం చెప్తున్నావు?
19,000 చెప్పినాను.
జత 19,000 చెప్తున్నావు. 6 మేకలే కదా. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఒక 6 మేకలు అనేది ఉన్నాయి. ఈ 6 మేకలు అనేది జోడి వచ్చి మనకి 19,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఒక 5 మంత్స్ ఏజ్ 6 మంత్స్ మధ్యలో, ఒక 5 నెలలు 6 నెలల మధ్యలో ఏజ్ మేక పోతులు అయితే ఇవి ఉన్నాయి. పోతుల మరకలు ఇవి పోతులే, పోతులు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం నలుపు అనేది ఉన్నాయి. వేరే ఏరే కలర్లు అంటూ ఏం లేదు, మొత్తం నలుపు మేక పోతులు, ఒరిజినల్ నలుపు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మనయన్నా? మనయేనా?
మనేనా 14 పిల్లలు ఉన్నాయన.
ఎన్ని ఉన్నాయన్నా? 14 పోతులు. ఏం చెప్తున్నా జత?
21
జత 21. అన్ని పోతులే కదా.
ఎన్ని పోతులే.
కానీ కట్ట అనేది మొత్తం మనకి 14 మేకపోతులు ఉన్నాయి. కట్ట మొత్తం మనకి 14 మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 21,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ కదా. లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 18-20 కిలోల లోపల, ఒక 18-20 కిలోల లోపల అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా చాలా కట్టలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏదో మేకలు, అన్ని మేకపోతులే, ఎక్కడ చూసినా మొత్తం మేకపోతులే కనబడుతున్నాయి ఇటు సైడ్. చూద్దాం, అక్కడ కూడా మనకి చూడండి, ఎక్కడ చూసినా ఇది కూడా అడిగాము, స్టార్టింగ్లో అడిగాము. మనకి జోడి మనకి 11,600 చెప్పారనే కదా. అవి బేరం చేస్తున్నారు కానీ బేరం ఇంకా అవ్వలేదు. చూద్దాం, మనకి మేకపోతులు అనేది, మేకలు అనేది కనిపించడం లేదు, మేకలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక మీడియం సైజు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. మొత్తం మేకపోతులే కనిపిస్తున్నాయి సంత మొత్తం మీద. ఈరోజు బాబా ఏంది ఈరోజు సంత మొత్తం మేకపోతులు పెట్టారా? ఎవరి మనయేనా? ఎన్ని బావా? ఎన్ని ఉన్నాయి బావా?
12
12. ఏం చెప్తున్నావు బాబాయ్?
జత 13.
జత 13.5. ఏం చాలా వరకు అయిపోయినాయా? లేదు మార్కెటా?
ఓకే, నీ కట్ట అనేది మనకి 12 మేకపోతులు అనేది ఉన్నాయి. 12 మేకపోతులు ఉన్నాయి. జోడి ఇచ్చి మనకి 13,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం మనం. ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు. ఇవైతే మనకి లైవ్ వెయిట్ అనేది మనకి 3.5 నెలలు 4 నెలలు కదా, 3.5 నెలలు 4 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. జోడి మనకి 13,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 12-13 కిలోలు, 12-13 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి.
రోజు అడుగుతాం మమ్మల్ని.
రోజు చూడాలంటవా?
రోజు మామూలు మీరే ఆడమ్మేది, మీరే ఆడమ్మేది, మేము కూడా ఆడనే అమ్మేదిరా.
ఈ రోజే వచ్చింది సంతకి?
అబ్బే సంతకు 3 ఏళ్ళ నుంచి వచ్చేది.
రోజు 3 సంవత్సరాల నుంచి వస్తుందా? ఎప్పుడు కనపడలేదే.
కాకపోతే మేము ఇవాళ ఇటు ఇటు కోసుకొని వచ్చే ఎవరు అడక్కితే నిలబెట్టినాం. అసలు ఈ ముండ పిల్ల అసలు ఎప్పుడు కొన్నా అసలు నేను
అవును, పోతు ఈ వారం చాలా వరకు మార్కెట్ లేదు కదా.
అసలు అన్ని డౌనే. ఒక పొట్టేడు పిల్లలే ఎలా పదన పిల్ల అయితే మరీ ముండ మోసింది అసలు.
ఆ పొట్టేల పిల్లలు ఒక రకంగా ఉంది. ఆ కొదం పిల్లలు కానీ మేకలు కూడా పెద్దగా వచ్చినట్లేదు. ఎన్ని ఉన్నాయి మనయనయ్యా?
ఆరిపోయినా 12 పిల్లలు ఉన్నాయనా?
ఎన్ని ఉన్నాయన్నా? 12 పిల్లలు. ఏం చెప్తున్నా?
అయ్యా 20 కేజీ అవుతుండా ఆ 4 పిల్లలు.
ఏ ఆ 4 పిల్లలు, ఆ 4 పిల్లలు 21,000.
ఇయ్యం 18.5 రేజ్ అవుతుండా.
ఈ 18.5 చెప్తున్నాం. అయినా అడిగేవాళ్ళు. కూరలు ఉన్నాయి పిల్లలు కూడా గట్టిగా ఉన్నాయి, కానీ అడిగేవాళ్ళు లేరు.
పిల్లలు గట్టిగానే ఉన్నాయి కానీ ఎలా వాళ్ళ 16,000 తడుగుతున్నారు రెడ్డి.
ఆహా, ఓకే.
అయ్యా 19,000 తడుగుతున్నారు.
అవి 19,000 అడగండి. ఏ చిన్న ఉన్నాయి?
ఇది 8 4.
8, ఒక 4, 12 ఉన్నాయి. ఓకే, అవి 21,000, ఈ 18,000. ఓకే, నేను వచ్చేసి మనకి ఒక 4 పోతు పిల్లలు ఉన్నాయి. 5 months 6 months. జోడి వచ్చి మనకి 21,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా ఇవి వచ్చేసి మనకి ఒక 8 మేకపోతులు. ఇవి వచ్చేసి ఒక 5 months అనేది ఏజ్ ఉంటుంది, ఒక 5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 18,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఈరోజు మార్కెట్ అనేది చాలా వరకు మేకపోతులు ఏవి కూడా మేకలు మేకపోతులు అనేది చాలా వరకు ఎక్కడ కట్టలైతే అక్కడ ఆగిపోయినాయి. మార్కెట్లో కొనుగోలు అనేది పెద్దగా లేవనే చెప్పాలి. ఎందుకంటే పోతులు అనేది భారీగా వచ్చున్నాయి మార్కెట్లోకి అయితే, పోతులు అయితే భారీగా వచ్చున్నాయి. ఇంకా చూద్దాం మనం, ఇంకా చాలా కట్టలు అయితే ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి యావరేజ్ మీద ఒక 15, 16, 18 కిలోల దాకా దగ్గర దగ్గర లైవ్ వెయిట్ అనేది వస్తాయి.
తగ్గే మార్గం ఉంది కానీ
అదే బేరం అనేది ఉంటుంది. ఓకే, ఓకేనా అని ఈరోజు అన్న సాయంత్రం 4-5 అవుద్ది. ఓకే, ఇక్కడైతే మనకి ఒక 6 months 5 months జాడ్ అనేది పిల్లలు చాలా బాగున్నాయి. అదే రంగులు అనేది ఉన్నాయి, ఎర్ర అన్ని కలర్స్ అనేది ఉన్నాయి. జాళ్ళు జంపులు బాగున్నాయి పిల్లలు అనేది. పిల్లలు కాదు మేక పోతులు ఇవి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారో చూద్దాం. తర్వాత అక్కడ కొన్ని మేకల కట్టలు కనబడతాయి, ఆ మేకల కట్టల దగ్గరికి వెళ్దాం. పోతులు అయితే మేక పోతులు చూడండి, చాలా వరకు మార్కెట్లకి ఎక్కడ కట్టలు ఎక్కడ పోతులు అక్కడ ఆగిపోయినాయి. మార్కెట్ పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఏమయ్యా, ఏమమ్మలా ఎన్ని ఉన్నాయా?
అమ్మలా 11.
11. ఏం చెప్తున్నా?
25 జోళ్ళు ఉన్నాయి, బాగున్నాయి పిల్లలు. తుంటలు కాదు, పిల్లలు అయితే బాగున్నాయి. అయినా కూడా మార్కెట్ లేదు ఈరోజు. కానీ ఈ కట్ట అనేది మనకి 11 మేకపోతులు సార్. ఈ కట్ట అనేది మనకి 11 మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఆయన చూపియాలా? ఆయనేనా? ఆయనే మీడియాటర్ మొత్తం ఆయనేనా? ఆహా, ఆయనే ఓనరు. అంతే అంతే. ఓకే, ఈ జోడి వచ్చి మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. చాలా వరకు అయితే పోతులు అనేది అయిపోయినవి. చాలా వరకు అయితే పోతులు అనేది చూడండి, ఎక్కడ చూసినా మొత్తం పోతులే కనిపిస్తున్నాయి. మొత్తం పోతులే కనిపిస్తాయి. కొనుగోలు అనేది పెద్దగా కనిపించడం లేదు, కానీ పోతులు ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి మనకి. ఇంకా రేట్లు అడిగినా కూడా ఇంకా బేరాలు లేవు కాబట్టి రేట్లు అంత మాత్రం. ఈ కట్ట కూడా ఇందాక చూసా, బేరం అనేది 18,500 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంక ఇక్కడ కూడా చూడండి, అన్ని పోతులే ఉన్నాయి, కానీ కొనుగోలు లేక ఎక్కడ కట్టలు అక్కడ అనేది ఆగిపోయి ఉన్నాయి. ఓకే, ఇక్కడైతే మనకి మేకల కట్టలు అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసి ఒక్కసారి మేకలు అనేది చూద్దాం. మార్కెట్ అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. మేకపోతులు అయితే వచ్చాయి, కానీ ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ మేకపోతుల కట్ట చూపించి తర్వాత మేకలు అనేది చూద్దాం. మార్కెట్లోకి అయితే మేకలు అనేది పోతులు అనేది భారీగా వచ్చాయి, రేట్లే పెద్దగా లేవనే చెప్పుకోవాలి. ఇక్కడ ఈ కట్ట ఉంది, ఈ కట్ట ఈ రెండు కట్టలు చూపించి తర్వాత మేకల దగ్గరకు అనేది వెళ్దాం. మార్కెట్ ఎలా ఉందో వాళ్ళతోనే ఒకసారి మాట్లాడదాం. ఏం బాబాయ్ అడిగామయ్యా? అడగలేదు. ఎన్ని ఉన్నాయి బాబాయ్? అడిగాను అనుకుంటానే. ఎన్ని ఉన్నాయి? సర్లే ఇన్నన్నీ ఉంటాయిలే, లెక్క అయిపోలేదులే. 16. ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
ఏం చెప్తున్నావు అమ్మ అడిగినవాడు?
అడిగే వాళ్ళే లేరంటవా? ఏమో
అడుగుతున్నా కొత్త కడుక్కుంటా.
<laughs> బాబాయ్ రేట్ మామూలుగా సర్లే ఎంత చెప్తా?
10,000 ఒక్కొక్కటి 10,000.
ఒక్కోటి 10,000, జత 20,000 చెప్తున్నావు. ఓకే ఓకే, వచ్చేసి మనకి 4 months 5 months, 4 నెలలు 5 నెలల పొట్టేలు, సారీ పొట్టేలు అన్న మేకపోతులు. మొత్తం వచ్చేసి 16 మేకపోతులు ఉన్నాయి. జోడించి మనకి ఒక్కోటి 10,000 అని చెప్తున్నారు. అంటే జోడించి మనకి 20,000 అని చెప్తున్నారు. కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మేకలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మేక పోతులే అనేది చూపిస్తున్నాను, మేకలు కూడా కొద్దిగా చూపిద్దాం. ఇవి కూడా ఉన్నాయి మనకి. ఇంకా ఎన్ని ఉన్నాయి ఏం చెప్తున్నారని చూద్దాం. ఓకే, మొత్తం నల్ల మేకపోతు పిల్లలు ఉన్నాయి. వేరే వచ్చేసి మొత్తం నల్ల మేకపోతులు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. బేరం అది జరుగుతున్నట్టుంది. వాళ్ళు ఎన్ని అడుగుతున్నారు, ఒకటో రెండో అడుగుతున్నట్టున్నారు. బేరం అనేది తెగల. ఈ టైంలో మనం బేరం అడగడం కరెక్ట్ కాదు. సరే మేకల దగ్గరికి వెళ్దాం. ఓకేనా, మనం మేకల దగ్గరికి అనేది ఒకసారి వెళ్దాం. ఎందుకంటే ఇక్కడ మేకలు అనేది చాలా వరకు అయితే ఆగున్నాయి. ఇవి అయితే మనకి మేకలు అనేది కనిపిస్తున్నాయి. ఈ తప్ప ఇంకెక్కడ మేకలు అయితే లేవు. మన వాళ్ళు ఎవరున్నారు అబ్బా ఇక్కడ రేట్లు చెప్పేవాళ్ళ? ఏం బాబాయ్ కొన్నారా? అమ్మలా ఏడ ఆగిపోయినాయా?
అమల అయిపోయింది.
మనేనియా?
అవి కాదు,
ఈ మూడా? అవి ఎవరు లేరు, అందరూ ఎడవళ్ళు ఆడ ఎండకి పాపము ఆటోల కిందకి వెళ్ళారంట. ఓకే ఓకే, ఇక్కడ మనకి రేట్లు చెప్పడానికి అయితే ఎవరు లేరు. ఎక్కడ మేకలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. రేట్లు చెప్పేదాని ఉండుంటే చూపించాము. ఎక్కడ వాళ్ళు అక్కడ ఎండకి చాలా వరకు వదిలేసి బయట అనేది బండ్ల కిందకి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడైతే పెద్ద సైజు మేకలు అనేది ఉన్నాయి, 4 మేకలు ఉన్నాయి. ఈ అమ్మినట్టున్నారు వాళ్ళు, ఎంత అమ్మారో ఏంటో చూద్దాం. లైవ్ వెయిట్ కనుక దగ్గర దగ్గరగా ఒక 30 కిలోల పైన వస్తుంది. లైవ్ వెయిట్ అనేది మనకి 35, ఖచ్చితంగా 30 నుంచి 35 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ కట్ట 4 మేకలే ఉన్నాయి, కొన్నారు, డబ్బులేమో తీసుకుంటున్నారు అన్న వాళ్ళు. ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మన మేకలు అయితే ఉన్నాయి కానీ రేట్లు చెప్పడానికి ఎవరూ లేరేడా. మనకి రేట్లు అనేది మేకలు ఉన్నాయి, అదే ఎక్కువ లేవు, ఒక 5, 6 అనేది. ఇక్కడ మొత్తం తిరుపతి మార్కెట్కి వెళ్ళే వాళ్ళు, తిరుపతి మార్కెట్కి ఇక్కడ కొని ఇక్కడ తీసుకెళ్లే వాళ్ళు తిరుపతి మార్కెట్ వాళ్ళు. ఇవి ఈ రేట్లు చెప్పడానికి ఎవరూ లేరు కాబట్టి ఈ బ్యాచ్ ఒకసారి అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. డబ్బులు లెక్కేస్తున్నారు వీళ్ళు, రేట్ చెప్తారో లేదో తెలియదు కానీ వీళ్ళు సరే చూద్దాం. రేటు వాళ్ళు డబ్బులు బిజీగా ఉన్నప్పుడు మనం వెళ్ళి రేట్ అడిగితే కరెక్ట్ కాదు. మేకలు కూడా తక్కువ అనేది వచ్చున్నాయి, మేక పోతులు అనేది భారీగా వచ్చినాయి. దాని పిల్లల బట్టి అనేది రేట్ చేస్తున్నారు. అంటే కొనుగోలు అనేది పెద్దగా లేదు, కొనుగోలు అనేది పెద్దగా లేవు. ఎక్కడ మేకపోతులు అక్కడ అనేది ఆగిపోయాయి. ఉదయాన్నే ఏదైనా కొనుగోలు జరుగుంటే జరుగుండొచ్చు, ఆ టైంలో వీడియో తీయలేకపోయాను. కానీ నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వారం అయితే తీసేదానికి ట్రై చేస్తాను. ఇంకా మనకి పెద్ద పొట్టేలు వీడియో ఉంది, గొర్రెల వీడియో ఉంది, కటింగ్ పర్పస్ ఇంకా 3 వీడియోలు అనేది ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మనకి 3 వీడియోలు మాత్రమే వచ్చినాయి. ఏ లేదు మార్కెట్ ఈరోజా
అసలు లేదన్న, పూర్తి డౌన్.
ఏం కదల్లా, పూర్తి డౌన్. ఓకే, ఇంకా మార్కెట్ అయితే మనకి చెప్పుకోవాలంటే మేకలు కానీ మేకపోతులు కానీ పూర్తి డౌన్ అనేది చెప్తున్నారు. అంటే పెద్ద కొనుగోలు లేవనే చెప్తున్నారు. కాబట్టి నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది ఏంటంటే ట్రై చేద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.